మన కాడికి ఎందుకు మీతోనే చెప్తాడంట రావాల్సి వచ్చింది సోమేశ్వరండి దీన్ని బాక్సైట్ అంటారు అరుదుగా దొరికే ఖనిజం ఇది మీ నియోజకవర్గంలోని కొండ దానిపైన ఒక ఫామ్ హౌస్ కింద రెండు తెగులు ఉన్నాయి ఇది గూగుల్ మ్యాప్స్ చెప్పే విషయం మారిస చెప్పే విషయం ఏంటంటే ఆ కొండలో బాక్స్ అయిట్ ఉంది వాళ్ళని ఖాళీ చేయించి నాకు ఆ కొండిస్తే నీకు మూడు వందల కోట్లు ఇస్తా పది కోట్లు టోకన్ అమౌంట్ మ్యాప్స్ కి రీసెర్చ్ కి అందని విషయం ఒకటి ఉంది సార్ అక్కడ ఒకడు ఉంటాడు ఆ రెండు తెగలు అతని మాట వింటాయి కానీ అతను మన మాట వినడు సార్ సమాధుల మీద శంకుస్థాపన చేసి అలసిపోయాను మూడు వందల హత్యల కన్నా మూడు వందల కోట్లు నీకు బెటర్ డీల్ అనిపించింది కాదు సార్ మీకు అర్థం కావట్లేదు లక్ష్మీదేవి వస్తా అంటే తెగలు తిగులని నేను ఖాళీ చేయిస్తా అలా మా ఎమ్మెల్యే ఆ కొండ మీద కన్నేసాడు అంతే అక్కడ మొదలైంది అసలు పెంట ఓకే ఐ గోట్ మై ఆన్సర్స్ ఇదంతా బాక్స్ సైడ్ గురించి హలో అమ్మాయి ఇవ్వ అమ్మాయి నీకు నీ ట్యాక్సీకి థ్యాంక్స్ నో మెన్షన్స్ సబ్స్క్రైబ్ టు లూడెస్ రేస్ ఢిల్లీ లేడీస్ షూర్ ఎవరి ప్లేస్కి వచ్చి ఉండవు ఎవరిని ఎంక్వైరీ చేస్తా ఉండవు స్లాంగ్ సెట్ అవ్వలేదు ఇది నీ ఢిల్లీ కాదు పోదామా టెన్షన్ పడుకు మేము గవర్నమెంట్ పబ్లిక్ ఫ్రెండ్ నీ క్లాస్ పీకడం కొత్త పోదా కాణిపాకం స్వామికి నచ్చిన పాకం తలకోన తేనెపాకం లాస్ట్ జూలై నైన్టీన్ నైన్టీ సెవెన్ సైనింగ్ వెబ్ సిరీస్ బాగా అనుకుంటా ఇంటర్నేషనల్ కూడా చూడాలి కదా కాకినాడ మిలిటరీ హోటల్ వెనకాల ఒక సెల్ ని సిరిసిల్ల పెద్ద బంక్ దగ్గర క్రిమినల్ ని పట్టుకున్నాం ఇలాంటి సేఫ్ హౌస్ ఇప్పుడు నన్ను పట్టేసుకున్నారు బాక్స్ రాసి మీ పెద్దవాళ్ల పేర్లు ఎక్కడ బయట పెట్టేస్తాను అని బాక్స్ సైట్ గురించి అయితే అది నేషనల్ ట్రెజర్ అయ్యేది కానీ నేషనల్ సీక్రెట్ అయ్యేది కాదు నువ్వు ఎంక్వైరీ చేస్తున్న వ్యక్తి ఈ స్పీకర్ బాక్సైట్ అక్కడెవరుండేవారో తెలుసా వరల్డ్స్ మోస్ట్ వాంటెడ్ ఈగల్ మధ్య నా కూతురు యోగా చేస్తూ ఇది కలుపుకుని తాగుతుంది కూల్ అంట కోడింగ్ చదివే అదే తాగితే డీకోడింగ్ చేసే మనలాంటి వాళ్ళకి చాలా అవసరం మ్యామ్ యూరోప్ లో పర్మనెంట్ అండర్ గా మీరే అపాయింట్ చేశారు అండ్ ఐ జాస్ట్ ఐ బిల్ట్ నెట్వర్క్ విత్ ఆల్ ద మాఫీ అవుట్ దర్ ఇప్పుడు సడన్ గా ఇండియా పిలిపించారు ఎనీ రీజన్స్ మ్యామ్ ఎనీ రెడ్ ఫ్లాగ్స్ ఐ మై ఎక్స్పోజ్ సిడా సెట్ గోవా అలవాటు కదా కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఓ గోడీ అక్కడ ఒక ఆర్మ్స్ డీలర్ హత్య జరిగింది మన డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అందులో వందల కొద్ది ఇల్లీగల్ గన్స్ ఉన్నాయి నాట్ ఓన్లీ దాట్ త్రీ వీక్స్ ముందు ఛత్తీస్గఢ్ లో ఇదే ఆర్మ్ డీలర్ నక్సల్స్ కిస్తున్న అక్రమ ఆయుధాలను కూడా ఎవరో క్యాప్చర్ చేశారు గుస్తావో బ్లాక్ ఆరో స్నైపర్స్ ఇష్టంగా వాడే బుల్లెట్ అక్కడున్న విండ్ స్పీడ్ కి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ లోన్ ఇయర్స్ అదే పది సంవత్సరాల నుండి ఇక్కడ యాక్టివ్ అయ్యాడు ఎన్ని ఆయుధాలు మిస్ అయ్యాయంటే ఒక్కొక్కరికి ఒక్కో గన్నిచ్చిన జిల్లా మొత్తం పంచే బట్ బట్ వాట్ ఈ ౌండ్ నెట్వర్క్ బిల్డ్ చేసావు కదా అక్కడ ఎందుకు ఇన్యాక్టివ్ అయ్యాడో కనుక్కో అర్థమైంది మ్యామ్ లాస్ట్ టైం నువ్వు ఇచ్చిన టిప్పు మిలియన్ పౌండ్స్ ప్రాఫిట్ వచ్చింది వన్ ఫేవా థ్యాంక్ కావాలా చెప్పు ఈగల్ గురించి అడుగుతావా నీ చుపిడేటి వల్ల అందరూ పోయేవాడు వెలుతురు వెళ్లే ప్రతి చోటుకి వాడి పొలట్ వెళ్తుంది అడవిలో చెట్లు ఎలా అయితే వేర్ల ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటాయో అలా ఉంటుంది వాడి నెట్వర్క్ వాడి అడవి ఇదంతా వాడి అడవి అయితే ఏంటి ఇప్పుడు వేటాడిస్తాడా మెక్సికన్ మోస్ట్ వాంటెడ్ మాఫియా డాన్ బాబ్ల్ యూరోప్ వచ్చి పోయింది నా చేతిలోనే హరి బాబు పెడ్రో పాస్కల్ వాడి గురించి మాట్లాడుకుందామా వాడు పెద్ద గ్యాంగ్ నేసుకుని అడవి పక్కన గ్యాస్ స్టేషన్ గాలిలో వేగం టెంపరేచర్ తేడా వాడికి టెప్పస్ కట్టేస్తాడు ఎలా అప్రోచ్ అయ్యబడుతుంది నో ఫోన్స్ నో మీటింగ్స్ వాడు ఎవరిని కలవడు వాడిని కలవాలంటే పెయింటర్ కావాలని న్యూస్ పేపర్ లో యాడ్ ఇవ్వాలి అందులో ఉండేవి లొకేషన్ కోఆర్డినేట్స్ వాడి దగ్గర ఉండే మిలిటరీ ఎంబెడెడ్ ఫోన్ నుండి కాల్ చేసి వస్తాడు అది కూడా వాడికి మూడు ఉంటాయి ఆ సంవత్సరం వాంటెడ్ పెయింటర్స్ అని ఉన్న న్యూస్ పేపర్స్ అన్ని తీయించాం మ్యామ్ అతనికి పేపర్ లో యాడ్స్ ద్వారా కమ్యూనికేషన్ చేరుతుంది అతని టీం ఆయుధాల చేతులు మారే ప్లేస్ లో పెయింటర్ కావాలని యాడ్ ఇస్తారు మేము అక్కడ ఫోన్ నంబర్ కనిపిస్తుందా దట్ ఈస్ నాట్ ఎ ఫోన్ ఎంబర్ యువ ఏరియా కోఆర్డినేట్స్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ లొకేషన్ ఆ ప్లేస్ కి అతని మనుషులు గన్స్ తీసుకోవడానికి వస్తారు వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తే ఈగలుండే ప్లేస్ దొరుకుతుంది నెక్స్ట్ పెయింటర్ యాడ్ ఎప్పుడు పడుతుందని వెయిట్ చేసాం మా వెయిటింగ్ కి ఎండ్ కార్డ్ పడింది సార్ పెయింటర్ యాడ్ కూర్ట్ పేపర్లో పబ్లిష్ అయింది అనుకున్నట్టుగానే యాడ్ లో ఉన్న లొకేషన్ లో ఆయుధాల చేతులు మారుతుంటే ఈగల్ మనిషి ఆయుధాల డీలర్ ని చంపి కన్సల్ కంట్రక్ లోడ్ చేసాడు దాన్ని ఫాలో అవుతూ వెళ్తే అది మదనపల్లిలో ఒక ఫామ్ పౌస్ తీసుకెళ్ళాడు అంటే ఈగల్ ఖచ్చితంగా అక్కడే ఉండు